ఈ దినవాక్య ధ్యానాంశం: ప్రభువా నేను మారిపోవాలి, కానీ ఇప్పుడు కాదు. ప్రతి ఒక్కరూ మార్పును కోరుకుంటారు. చదువులో, ఉద్యోగములో, ఆత్మీయతలో మెరుగైన స్థితిని, మార్పును కోరడం సహజం. మార్పు లేదా అభివృద్ధి మనం అనుకుంటే జరగదు. దానికి తగిన జాగ్రత్తలు, నిర్ణయాలు, వాటికి అనుగుణముగా చర్యలు అవసరం. ప్రార్థించాలన్నా, పరిచర్య చేయాలన్నా, పరిశుద్ధముగా జీవించాలన్నా కొన్ని ఖచ్చితమైన నిర్ణయాలు తీసుకుని వాటిని ఆచరణలో పెట్టాలి. అగస్టిన్ అనే ఒక గొప్ప భక్తుడు ఉండేవాడు. అతడు రక్షింపబడక ముందు ఒక బహుభయంకరమైన పాపిగా జీవించాడు. ఓ సందర్భములో ఆయన దేవుని దగ్గరకు వచ్చి ఈ విధంగా ప్రార్థన చేశాడు. అగస్టిన్ చేసిన మొదటి ప్రార్థన, ప్రభువా, నేను ఘోరమైన పాపములను చేస్తూ, ఎన్నో తప్పుడు పనులు చేస్తూ, బహు భయంకరమైన జీవితాన్ని జీవిస్తూ ఉన్నాను. నాకు మార్పు కావాలి, నేను మారిపోవాలి, కానీ ఇప్పుడు కాదు అని ప్రార్థన చేశాడు. సహోదరి సహోదరుడా, దేవుడు నీతో సూటిగా మాట్లాడుతూ, నీ బుద్ధి సరిగా లేదు, నీ జీవితం సరిగా లేదు, నీవు పాప బంధకాలలో కట్టబడి ఉన్నావు, నీవు పాపిష్టి మార్గములో వెళుతున్నావు, మార్పు చెంది రక్షణ పొందుకో. ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. రెండో కొరింథీ పత్రిక ఆరో అధ్యాయము రెండవ వచనం అని దేవుడు హెచ్చరిక చేస్తున్నాడు. ప్రభువా, నేను పాపిని, నేను మారాలి, కానీ ఇప్పుడు కాదులే, వచ్చే వారం, వచ్చే నెల లేదా వచ్చే సంవత్సరం చూసుకుందాములే అని చెప్పేవానిగా ఉన్నావా? పాపిష్టి జీవితానికి అలవాటు పడి ఆ పాపిష్టి జీవితంలో నీచమైన క్రియల ద్వారా సులభముగా డబ్బులు సంపాదించడానికి అలవాటు పడి ఈ సులభమైన మార్గములోనే మీ పిల్లలకు ఫీజులు కట్టగలుగుతున్నామని, ఈ సులభమైన మార్గములోనే ఆర్థికముగా ఇబ్బందులు లేకుండా జీవించగలుగుతున్నామని తలంచి, ఒకవేళ ఆ పాపిష్టి జీవితము, ఆ లంచము, ఆ అక్రమ సంబంధము కాదనుకుంటే మీకు కావలసిన డబ్బులు రావని, మీ అవసరాలు తీర్చబడవని అనుకొని కొంతకాలం ఆ పాపిష్టి జీవితాన్ని, కొంతకాలం ఆ అక్రమ సంబంధాన్ని కొనసాగిద్దాం. కొంతకాలం అన్యాయముతోనే, అక్రమముతోనే, మోసముతోనే వ్యాపారాన్ని కొనసాగించి బాగా డబ్బులు సంపాదించిన తర్వాత, ప్రభువా, నేను సంపాదించగలిగినంత సంపాదించాను, ఇక ఈ పాపిష్టి జీవితం నాకు వద్దు, ఇదిగో నా జీవితాన్ని నీకు అర్పిస్తున్నాను అని చెప్పి ఇప్పుడు ఆ పాపములోనే కొనసాగుతున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఒకటి గమనించు. పాపిష్టి డబ్బుతో, అక్రమ సంపాదనతో ఇళ్ళైతే కట్టొచ్చు గాని అందులో సుఖము సంతోషము అనుభవించడం సాధ్యం కాదు. పాపిష్టి డబ్బుతో బిడ్డలకు చదువు చెప్పించవచ్చేమో కానీ వారి జీవితములో సంస్కారాన్ని, ఆత్మీయతను నేర్పించటం సాధ్యం కాదు. పాపిష్టి డబ్బుతో కుమారునికి లేదా కుమార్తెకు ఘనముగా పెళ్లి చేయవచ్చేమో కానీ వారి కాపురాన్ని మాత్రము నిలబెట్టలేవు. పాపిష్టి డబ్బుతో మరణించిన తర్వాత అద్భుతమైన సమాధిలో నీ శరీరాన్ని పెట్టవచ్చు కానీ ఆ డబ్బు నిన్ను పరలోకం మాత్రం తీసుకుని వెళ్ళదు. ఎవరైతే అల్పకాల పాప భోగాలపై ఆధారపడతారో వారి పాపమే ఒకరోజు శాపమై వారి ప్రాణాన్ని తీస్తుంది. ఈరోజు నీవు కలిగి ఉన్న బ్యాంకు బ్యాలెన్స్, అందమైన ఇల్లు, వాహనాలు, పొలాలు, స్థలాలు నీవు న్యాయంగా సంపాదించినవేనా లేక అన్యాయంగా కూడబెట్టినవా? నీ అన్యాయపు సంపాదన నిన్ను నరకానికి చేర్చకముందే, ఆ రోజు రాకముందే కళ్ళు తెరిచి ఈరోజే ఆ పాపిష్టి మార్గాన్ని, ఆ పాతరోత జీవితాన్ని విడిచిపెడితే ఎంత బాగుంటుంది. ఈరోజే మనస్సు మార్పు కొరకు మోకరించి ఎందుకు ప్రార్థించకూడదు? దుర్దినములు రాకముందే, ఇప్పుడు వీటి యందు నాకు సంతోషము లేదని నువ్వు చెప్పు సంవత్సరములు రాకముందే, సూర్యచంద్ర నక్షత్రములకును చీకటి కమ్మకముందే నీ సృష్టికర్తను స్మరణకు తెచ్చుకొని ప్రసంగి గ్రంథం పన్నెండవ అధ్యాయం ఒకటి రెండు వచనాల్లో చెప్పబడుతుంది.